హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. కిందటి ఆదివారం పోస్ట్ చేసిన వీడియోని చాలా నెలల గ్యాప్ తర్వాత పెట్టినా సరే అందరూ కూడా చాలా బాగా ఆదరించారండి. మంచిగా వ్యూస్ వచ్చాయి, చాలామందికి ఉపయోగపడింది, చాలా మంచి వీడియో పెట్టారు అక్క అని అన్నారు. అదే ఇన్స్పిరేషన్తోని ఆ రోజు వీడియోలో పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందని పెట్టాను కదా. ఈరోజు వీడియోలో మధ్యాహ్నం నుంచి నైట్ వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. పొద్దున్నే నేను టిఫిన్ తినేసిన తర్వాత ఇంట్లో మా వారికి టిఫిన్ షాప్ దగ్గర తీసుకొచ్చేస్తాను అన్నాను కదా. ఆయన టిఫిన్ తినేసాక మార్కెట్కి వెళ్ళి సరుకులు అవి తెచ్చుకుంటారండి. అప్పుడు నేను షాప్లో ఉంటాను. గత 20 ఏళ్ళుగా మా షాప్ పెట్టిన దగ్గర నుంచి కూడా మా డైలీ రొటీన్ అయితే ఇదేనండి. నేను ఇలాగా షాప్ చూసుకుంటూ మధ్య మధ్యలో ఖాళీ ఉన్నప్పుడు ఇంట్లో పనులు అవి చేసుకుంటూ ఉంటాను. ఏమైనా ఆకుకూరలు వలుచుకోవడం అని, లేకపోతే వీడియోకి ఎడిటింగ్ చేసుకోవడం అని, అలాగా టైం వేస్ట్ చేయకుండా ఇలా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటానండి. ఆ రోజు మధ్యాహ్నం లంచ్లోకి పొన్నగంటి కూర పప్పు చేద్దామని ఇలా పొన్నగంటి కూర వలుచుకుంటున్నాను. నేను ఇదివరకు పిల్లలు స్కూళ్ళు కాలేజీలు ఉన్న రోజుల్లో అయితే పొద్దున్నే వంట చేసేసేదాన్ని. ఈ కోవిడ్ నుంచి కూడా వేడివేడిగా తినడం అలవాటైపోయి ఇలాగ మధ్యాహ్నం వెళ్ళాక మాత్రం వండుకుంటూ ఉంటాను వంట. అలాగా మా వారు వచ్చాక నేను ఇంటికి బయలుదేరి వచ్చేస్తుంటే దారిలో ముంజలు కనబడ్డాయని, తాటి ముంజలు ఒంటికి చాలా మంచిది కదా, అవి కూడా ఒక 25 ముంజలు తీసుకుని ఇంటికి వచ్చేసానండి. ఈ తాటి ముంజలు చాలా ఆరోగ్యానికి మంచిది కదండి. అసలు లాస్ట్ ఇయర్ అయితే అసలు తినేయలేదు. అలాగే షాప్ దగ్గర ఉండగానే పుచ్చకాయ కూడా కొన్నాను. నేను సీజనల్ ఫ్రూట్స్ చాలా బాగా తింటామండి. మేము డైలీ రెగ్యులర్గా చాలా తింటూ ఉంటాము. ఆల్రెడీ నా పాత వీడియోస్ చూసే వాళ్ళకి తెలిసే ఉంటుందండి, నేను రెగ్యులర్గా నైట్ డిన్నర్ తినను, ఫ్రూట్సే తింటూ ఉంటాను, ఆరోగ్యానికి మంచిది అని. అది ఎందుకు తింటాను, దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేది ఈ వీడియోలో కూడా చెప్తాను. 12 1 గంట మధ్యలో ఇంటికి వచ్చేస్తాను కదండి. షాప్లో ఆకుకూర వలుస్తుంటేనే మా వారు వచ్చేసారు, అందుకని మధ్యలో ఆపేసి ఇంకా వచ్చేసాను. ఈ తులసి మొక్క మా అక్క ఇచ్చిందండి. వాళ్ళ చుట్టాలు ఎవరో నోము చేసుకున్నారంటే నాకు కూడా ఒక మొక్క తెచ్చి ఇచ్చింది. తర్వాత ఆకుకూరను తీసుకెళ్ళి వలిచేసుకుని వంట మొదలు పెట్టుకుందామని ఇంకా మొదలు పెట్టాను. నేను కాస్ట్లీగా ఉండే పళ్ళు, కొత్త కొత్త రకాల్లో వచ్చే పళ్ళు అలాంటివన్నీ కూడా కొనండి. ఎప్పుడు కూడా మన సీజనల్గా పండే ఫ్రూట్సు, సీజనల్గా వచ్చే ఆకుకూరలు ఇలాంటి వాటితోనే ఎక్కువ వంటలు చేస్తూ ఉంటాను. మన మంతిని గారు కూడా చాలా వీడియోస్లో చెప్పారు, సీజనల్గా వచ్చేవి తింటేనే మన ఒంటికి కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్ అవన్నీ కూడా ఆ టైంలో అందుతాయి, అలాంటివి తినాలి అని చెప్పారు. అందుకని ఇప్పుడు పొనగంటి కూర ఎక్కువగా వస్తుంది కదా, దాంతో పప్పులా కాకుండా పప్పునే ఫ్రైలాగా ఎక్కువ తిందాము, ఆకుకూర ఎక్కువ వెళ్ళేలాగా అని చెప్పి పొన్నగంటి కూర క్లీన్ చేసేసుకున్నాను. పొద్దున్న వెళ్ళే ముందే బియ్యం ఇలా కడిగేసుకుని కుక్కర్లో పెట్టేసుకుంటాను. రాగానే కుక్కర్ పెట్టేసుకుని స్టవ్ మీద ఇలాగా పప్పు వండడం కోసం పెసరపప్పు కడిగి పెట్టుకుని అది కూడా స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఇంట్లో పెసరపప్పు అయిపోయిందండి. షాప్ దగ్గర నుంచి వస్తూనే పెసరపప్పు తెచ్చుకుని ఇలా సీసాలో పోసేసుకొని కడిగి స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. కందిపప్పుతో లిక్విడ్లా వండుకోవడం కన్నా పెసరపప్పు వేసుకుని ఆకుకూర ఎక్కువ వేసుకుని ఫ్రైలా చేసుకుంటే చాలా మంచిదండి. మీకు ఎవరికైనా తెలుసా ఈ రెసిపీ? మీరు అయితే ఎలా వండుతారో నాకు కామెంట్ పెట్టండి. ఆకుకూర ఎక్కువ వేస్తాం కాబట్టి పెసరపప్పు 2 గుప్పెళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. అది శుభ్రంగా కడిగేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆకుకూర ఒలుచుకుంటున్నాను. నేను ఆకుకూరలు తరచుగా వారానికి 2-3 సార్లు వండుతానండి. ఒకరోజు పప్పు వేస్తే ఒకరోజు పచ్చడి, ఒకరోజు పులుసు, అలా ఆకుకూరలు కంపల్సరీగా వారంలో 3 సార్లు వండాల్సిందేనండి. ఒకవేళ ఆకుకూర వండినా వండకపోయినా కూడా రోజు టిఫిన్లోని, మధ్యాహ్నం భోజనంలోని కరివేపాకు, మునగాకు, ఫ్లాక్స్ సీడ్స్తో చేసిన కారపొడి ఒక స్పూన్ వేసుకుని తింటూ ఉంటాను. గత 10-12 ఏళ్ళుగా ఇది బాగా అలవాటైపోయిందండి. ఎందుకంటే నాకు 12 ఏళ్ల కిందట పీరియడ్స్ ప్రాబ్లం వచ్చి నేను బ్లడ్ చాలా లాస్ అయిపోయాను. 7-8 పాయింట్లకు వచ్చేసింది. నాకు సర్జరీ జరిగిన తర్వాత, సర్జరీ జరుగుతున్నప్పుడు ఒక ప్యాకెట్ 2 ప్యాకెట్లు ఎక్కించినట్టు గుర్తు. తర్వాత మళ్ళీ 8 పాయింట్లకు వచ్చేసింది. ఇలాగా బ్లడ్ ఎక్కించుకోవడం, మెడిసిన్ వేసుకోవడం కాదు, మన అలవాట్లు మార్చుకుంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము అని ఇలా రెగ్యులర్గా తినడం అలవాటు చేసుకున్నాను ఆకుకూరలన్నీ కూడాను. మన వల్ల రక్తం పట్టడానికి ట్యాబ్లెట్లు వేసుకున్న, ప్యాకెట్లు ఎక్కించుకున్నా కూడా అదేమీ సహజంగా వచ్చింది కాదు కాబట్టి మన ఒళ్ళు అంత ఇదిగా అబ్జర్వ్ చేసుకోదని నా అభిప్రాయం అండి. ఎందుకంటే అలా ఎక్కించుకున్న వాళ్ళని కూడా చాలా చూశాను. మన ఆహారం తినే విధానమే మార్చుకోవాలి. అలా మార్చుకుంటేనే మనకి చాలా ఆరోగ్యం అది ఉంటుంది. రక్తం ఉండడం వల్ల ఈ రోజుల్లో మన ఆడవాళ్ళు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు, పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఎక్కువగా ఫేస్ చేస్తున్న సమస్య ఈ బ్లడ్ లేకపోవడమేనండి. అది మనం సహజంగానే ఇలా వచ్చేలా చేసుకోవాలి. నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళకి కూడా ఈ రోజుల్లోని ఇలా బ్లడ్ లేకపోవడం అనేది చాలా ఎక్కువగా చూస్తూ ఉంటున్నాము. అలా ఆకుకూర అంతా ఒలిచేసాక ఆ పొన్నగంటి కూర కాడలు నేను పారేయనండి. మన ఇంట్లోనే సరదాగా మళ్ళీ పెంచుకోవచ్చు. మట్టిలో పాతడం కోసం ముందు వేర్లు రావడం కోసం ఇలా నీళ్ళల్లో పెట్టి పక్కన పెట్టుకుంటాను. తర్వాత మట్టిలో పాతుకోవచ్చు మనం. ఆకుకూర ఒలిచేసుకున్నాక దాన్ని సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. అప్పుడే ఆకుకూర ఫ్రై తినడానికి చాలా బాగుంటుంది. ఈలోగా పెసరపప్పు ఉడికిపోయిందండి. పెసరపప్పుని ముద్దలాగా ఉడికించుకోకూడదు, కొంచెం పదును మీద అన్నం వార్చుకున్నట్టు వార్చుకోవాలి. అప్పుడు ఫ్రైలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పెసరపప్పు ఉడికించుకున్న నీళ్ళను కూడా పారేయకూడదండి. దానికి కూడా తాలింపు వేసుకొని కట్టుచారులాగా తాగొచ్చు, చాలా చలువ చేస్తుంది.
అక్క అన్నం కూడా మీరు వార్చుకోవచ్చు కదా, కుక్కర్ ఎందుకు పెట్టారు అని చెప్పని కొంతమంది అడుగుతున్నారు నన్ను. మేము బ్రౌన్ రైస్ తింటాం కదండి, బ్రౌన్ రైస్ వార్చామంటే అందులో వాల్యూస్ అన్నీ కూడా పోతాయి. కుక్కర్ అన్నం తినడం వల్ల చాలా మంచిది, వాల్యూస్ అన్నీ అందులోనే ఉంటాయి. అది కొంతమందికి డైజెషన్ అవ్వదు, అలాంటి వాళ్ళు వార్చుకొని తినచ్చు. మాకైతే అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదండి. మా అందరూ కూడా అసలు గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదు, అందరం కూడా చాలా హెల్తీగా ఉంటాము. అలా మాకు ఒక 20 ఏళ్ళుగా కుక్కర్ అన్నం అలవాటు అయిపోయిందండి. అలా పెసరపప్పు వార్చేసుకున్నాక వెల్లుల్లిపాయలు వలుచుకుంటున్నాను. ఈ ఫ్రైలోకి వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక గుప్పుడు వెల్లుల్లిపాయలు రేకలు వలిచేసుకుని చిన్న ముక్కల్లా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బండి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ముందుగా కట్ చేసుకున్న వెల్లుల్లి రేకలు వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. ఈ ఫ్రైలోకి కారం కోసం పచ్చిమిరపకాయలు వేయకూడదండి, ఇలా ఎండుమిరపకాయలు వేసుకుంటేనే కొంచెం రుచిగా ఉంటుంది కూర. తాలింపు కొంచెం ఎక్కువగానే పెట్టుకున్నాను, ఎందుకంటే ముందుగా ఉడకబెట్టిన పెసరపప్పు నీళ్లు ఉన్నాయి కదా, అందులో కూడా ఈ తాలింపు వేసేస్తాను. తాలింపు వేగిపోయాక కట్ చేసుకున్న పొన్నగంటి కూర వేసేసి కొద్దిగా నీళ్లు చల్లి మూత పెట్టుకొని సన్నని మంట పైన మగ్గించుకోవాలి. చాలామంది ఇలాగ ఆకుకూరలు కూరలు ఉడికేటప్పుడు సాల్ట్ వేస్తూ ఉంటారు. నేను సాల్ట్ వంట అయిపోయే లాస్ట్లోనే వేస్తానండి. సాల్ట్ అసలు ముందుగా అలా వేయకూడదని మంతెన గారు చాలా వీడియోల్లో చెప్పారు. అలా ముందుగానే వేస్తే మనం సాల్ట్ ఎక్కువ పడిపోతుందటండి వంటలోని. అదే మనం తినే ముందు కూర అయిపోయే ముందు వేసుకుంటే కనుక సాల్ట్ చాలా తక్కువ పడుతుంది. ఈ విధంగా అయినా సాల్ట్ వాడకం తగ్గుతుందని నేను లాస్ట్లో వేస్తూ ఉంటాను. ఇలా పెసరపప్పు కట్టులో కూడా కొద్దిగా సాల్ట్ పసుపు వేసేసి పక్కన పెట్టుకున్నాను. తాలింపులో వేసుకున్న ఆకుకూర మెత్తగా ఉడికిపోయిందండి. తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న పెసరపప్పుని వేసేసుకొని అందులో సాల్టు, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేయించుకున్న ఇంట్లో ఆల్రెడీ ఉంటే అది, కొద్దిగా ఎర్రకారం వేసి బాగా కలిపేసి ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది ఫ్రై. మీరు ఎవరన్నా చేస్తారా లేకపోతే ఒకసారి ట్రై చేయండి. మీరు ఎవరన్నా చేసేవాళ్ళు ఉంటే ఒకసారి కామెంట్ పెట్టండి మీరైతే ఎలా చేస్తారు అని. ఇలా ఆకుకూర పెసరపప్పు ఫ్రై అంతా రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లోని కొత్తిమీర వేస్తానండి. ఎందులో అయినా సరే నేను కొత్తిమీర ఎక్కువ వాడుతూ ఉంటాను. ఆకుకూర వగరతనం నచ్చలేని వాళ్ళకి కొత్తిమీర అలా లాస్ట్లో ఎక్కువ తరిగి సన్నగా తరిగి వేసుకుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్తోని ఏ వంట అయినా సరే చాలా బాగుంటుంది. ఇలా ఆకుకూరలు తింటే ఒంటికి రక్తం పట్టడం ఒక్కటే కాదండి, ఆకుకూరలో కూడా చాలా కాల్షియం ఉంటుంది. మాలాంటి వెజిటేరియన్స్కి ఆకుకూరలు రెగ్యులర్గా తినడం వల్ల కాల్షియం కూడా చాలా బాగా అందుతుంది, ఎముకలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఆల్రెడీ మన పాత వీడియోలో చెప్పాను, మా పిల్లలకి ఒక్క చుక్క పాలు కూడా ఇవ్వకుండా చిన్నప్పటి నుంచి ఈ ఆకుకూరలు అవన్నీ ఎక్కువ పెట్టి చాలా బలంగా పెంచాను అని చెప్పని. అలాగా ఆ రోజు పనగంటకూర పప్పు, పెసరకట్టు, పెరుగుతోని మా లంచ్ సింపుల్గా ప్రిపేర్ చేసేసాను. పెద్దగా హడావిడి ఏమీ ఉండదండి, చాలా సింపుల్గానే ఉంటాయి నా వంటలన్నీ కూడాను. అలా మధ్యాహ్నం భోజనం అది అయిపోయిన తర్వాత మా వారు మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఆయన వెళ్ళేటప్పుడు ఇలా సీజనల్ ఫ్రూట్స్ ఏదైనా సరే కట్ చేసి ఇస్తూ ఉంటాను. అలా మా గోదావరి జిల్లాల సైడ్ ఇది కొబ్బరి మామిడికాయ చాలా ఎక్కువగా దొరుకుతుందండి. ఈ కొబ్బరి మామిడికాయని ఇలా చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి ఒక బాక్స్లో పెట్టేసి మా వారికి వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తూ ఉంటాను. ఈ మామిడికాయ ముక్కలు తినేటప్పుడు కూడా చాలామంది ఉప్పు కారం తింటూ ఉంటారు. మేమేం అలా తినమండి, అసలు సాల్ట్ కన్జంప్షన్ చాలా తక్కువ తినడానికి ట్రై చేస్తాము. న్యాచురల్గా అలాగే తిని తన టేస్ట్ని ఆస్వాదిస్తూ ఉంటాము. అలా 4-5 మధ్యలో మా వారు షాప్కి వెళ్ళిపోయాక నేను కాసేపు ఒక అరగంట అలా పడుకుంటాను. లేకపోతే వీడియో ఎడిటింగ్లు, వాయిస్ చెప్పుకోవడం అలాంటివన్నీ చెప్పుకొని తర్వాత వంటింట్లో పని చేసేసుకుంటాను. మా అమ్మాయి పెళ్లి టైంలో పనులు ఎక్కువ ఉంటాయని చెప్పి ఆ 3 నెలలు కూడా పని మనిషిని పెట్టుకున్నానండి. తర్వాత ఇంకా అవసరం లేదు, ఇంతటి పని మనం చేసుకోలేమా ఏంటని పని మనిషిని మానిపించేశాను. వీలైతే ఇలా మధ్యాహ్నమే వంటింట్లో గిన్నెలు అవి కడిగేసుకొని క్లీన్గా ఉంచేసుకుంటాను షాప్కి వెళ్ళే ముందే. వచ్చేసరికి షాప్లో చేసేసరికి కొంచెం అలసటగా ఉంటుంది కదా, లేదు అంటే రాత్రిలో చేసుకుంటూ ఉంటాను ఎక్కువ పనులన్నీ నేను. చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్క ఇల్లు, షాపు, యూట్యూబ్ అన్నీ ఎలా మేనేజ్ చేసుకుంటున్నావు అని, అంత ఖాళీగా ఉన్నావా అని కొంతమంది ఎటకారించే వాళ్ళు కూడా ఉన్నారండి. నేను అవేం పట్టించుకోను. నేను చేసే మంచి పని కాబట్టి, నేను చేసేవన్నీ కూడా మంచి వంటలు కాబట్టి అవి నలుగురికి తెలియాలి, చాలామంది ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అని తెలియడం కోసం యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఏదో డబ్బులు సంపాదించేద్దామని అయితే కాదండి. నాకు ఇప్పటివరకు అయితే యూట్యూబ్ నుంచి కానీ ఎందులోంచి కూడా డబ్బులు అనేది అసలు ఏమీ రాలేదు. అయినా అలా సరదాగా పెడుతూ ఉంటాను, నాలుగు మంచి విషయాలు నలుగురికి తెలుస్తాయని. మేము మిడిల్ క్లాస్ అయినా సరే చాలా సింపుల్గానే లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటామండి. ఎక్కువ ఆడంబరాలకి పోము, ఎక్కువ కాస్ట్లీ ఫుడ్ తినాలి, బయట హోటల్స్కి రెస్టారెంట్లకి వెళ్ళాలి అని చెప్పని ఎప్పుడు అనుకోము. కనీసం సినిమాకి కూడా వెళ్ళమండి, ఎప్పుడైనా ఏడాదికి 1-2 తప్ప చూడడం. హెల్త్కి ఫుడ్కి అంటే మాత్రం ఎంతైనా ఖర్చు పెడతాను నేను, ఎంత రేట్ అయినా సరే ఆలోచించను. తాటి ముంజలు వచ్చి డజన్ 60 రూపాయలు ఉన్నాయండి. 25 ముంజలు కొనుక్కొని ఇద్దరం తినేస్తాము. 120 రూపాయలు పెట్టుకుని ఒక రోజులోని అలా తినడానికి అస్సలు ఆలోచించము. పుచ్చకాయ కూడా ఈ సగం మొక్క 100 రూపాయలకి అలా కొంటూ ఉంటాను. అయినా సరే ఏది కూడా ఆలోచించమండి. ఇలా ఫుడ్, మంచి ఫుడ్, సీజనల్ ఫుడ్ అనేసరికి ఎంత రేటు పెట్టినా సరే కొంటాను. ఇందాక కొబ్బరి మామిడికాయ కట్ చేసి పెట్టాను కదా, అది కూడా 70 రూపాయలు కొంటాను. మీ ఊర్లో రేట్లు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ పెట్టండి.
మా నాన్నగారు కూడా ఇలాగా 2 పూట్ల ఫ్రూట్స్ తింటారండి. పొద్దున్న టిఫిన్ తినడం మానేశారు. చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆయనకు కూడాను. ఆయన గురించి కూడా ఒకసారి మీకు వీడియో చేసి చెప్తాను. ఇలా రోజులో పొద్దున్న సాయంత్రం ఫ్రూట్స్ ఎక్కువ తినడం వల్ల మనకి కలిగే మంచి బెనిఫిట్ ఏంటంటే మన బాడీ చాలా కూల్గా ఉంటుందండి. మన మైండ్ సెట్ కూడా చాలా కామ్గా ఉంటుంది. దానివల్ల మేము అసలు నైట్ మా ఇంట్లో ఏసీ ఉన్నా కూడా ఏసీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. అలా బాడీ చాలా కూల్గా ఉంటుంది. మీరు చెప్తే నమ్మరు, మే నెల వచ్చే వరకు కూడా ఏప్రిల్ నెలలో అసలు మేము ఏసీ ఆన్ చేయలేదండి. ఈ ఇంట్లోకి వచ్చాక గాలి వెలుతురు కూడా ఉండడం వల్ల మా బెడ్రూమ్లో కిటికీ తలుపు తెరుచుకొని చక్కగా పడుకుంటాము. అసలు ఏసీ వేసుకోవాల్సిన అవసరమే అనిపించదు. ఇలా చెప్తూ ఉంటే మా బంధువులు చాలామంది అంటూ ఉంటారు, ఏసీ వేసుకుంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చేస్తుందని ఏసీ వేసుకోరా అని అంటారు. ఏసీ వేసుకోవడం, కరెంటు బిల్లు కట్టుకోవడం పెద్ద విషయం కాదండి. లగ్జరీకి అలవాటు పడకుండా ఉండడం అనేది చాలా పెద్ద విషయం. మా వారు కూడా 2 years నుంచి ఫ్రూట్ డిన్నర్ తినడమే అలవాటు చేసుకున్నారు. ఫ్రూట్స్ అంటే కాస్ట్లీ కాస్ట్లీగా యాపిల్స్, దానిమ్మ, కివీ ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్స్, ఇప్పుడు వచ్చే రకరకాలవి ఏమి కూడా తినమండి. సీజనల్గా దొరికే బొప్పాయి, జామ, అరటిపళ్ళు, పుచ్చకాయ, ఇలా తాటి ముంజలు ఇలాంటివే తింటామండి మేము. అసలు కాస్ట్లీ ఫ్రూట్స్కి అయితే అస్సలు వెళ్ళను. ఇంకా ఈ ఫ్రూట్ డిన్నర్ తినడం వల్ల పెద్ద లాభం ఏంటంటే అండి, మనం రోజు తినే ఆహారంలోనే చాలా టాక్సిన్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. మనం ఆయిల్ ఫుడ్ అని రకరకాల బయట ఫుడ్ అన్ని తింటూ ఉంటాం కదా చాలామంది. వాటి వల్ల బెనిఫిట్స్ కాకుండా నష్టమే ఎక్కువ ఉంటుంది. అవన్నీ రోజంతా కూడా మన ఒంట్లో చేరిపోవడం వల్ల నైట్ మనం బాడీ రిపేరు క్లీనింగ్ చేసుకోవడానికి చాలా టైం పడుతుందటండి. అలా రిపేరు క్లీనింగ్ చేసుకునేటప్పుడు ఇందులో ఫ్రూట్స్లో ఉండే విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకునే సిస్టమ్కి చాలా హెల్ప్ అవుతాయటండి. మంత్రి గారు చాలా వీడియోల్లో చెప్పారు. అలా ఫ్రూట్ డిన్నర్ తినడం వల్ల మనం చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గించుకోవచ్చు అని చెప్తారు. ఇలా ఎర్లీగా ఫ్రూట్ డిన్నర్ తినడం వల్ల మన ఇంట్లో ఆడవాళ్ళకి కూడా ఇంట్లో చాలా పని తగ్గుతుందండి. సామాన్లకి జిడ్డు అనేది ఉండదు. ఇలాగ తక్కువ ఆయిల్తో వంటలు చేసుకోవడం, ఫ్రూట్స్ తినడం వల్ల సాయంత్రమే పని అంతా అయిపోతుంది. చక్కగా రిలాక్స్డ్గా మనకు నచ్చిన హాబీస్ అన్నీ స్పెండ్ చేసుకోవచ్చు. అలాగే నాకు తగిలే వాళ్ళందరూ కూడా అలాగే తగులుతారేమో. మా యోగా మేడం కూడా మన బాడీ కూల్గా ఉండటానికి రకరకాల ఆసనాలు అవి కూడా మాకు డైలీ ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటారు. ఈ సమ్మర్లో మాకు పొద్దున జరిగే యోగా క్లాస్లోని శీతలి ప్రాణాయామాన్ని చేయిస్తారు. ఇలాగా పళ్ళని దగ్గరికి పెట్టి ఇలా తెరిచి పళ్ళ ద్వారా గాలి పీల్చుకుంటూ ముక్కు ద్వారా వదిలేయమని చెప్తారు. ఇంకొకటి నోటిని ఇలాగా నాలుక బయట పెట్టి సున్నాలా చుట్టి గాలి పీల్చుకొని ముక్కు ద్వారా వదిలేస్తే కనుక బాడీ చాలా కూల్ అయిపోతుందటండి. చాలా కామ్గా ఉంటుందంట. ఒక్క 5 నిమిషాల్లోనే మనం ఎప్పుడైనా ఒంట్లో వేడి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటే వెంటనే రిజల్ట్ కనబడుతుంది.
అలాగే లాస్ట్ వీడియోలోని యోగా మేడం డీటెయిల్స్ చాలామంది అడిగారండి. యోగా మేడం గారు తన పర్సనల్ పని మీద ఊరు వెళ్ళారు. వచ్చాక వాళ్ళ నెంబర్స్ అన్నీ సేవ్ చేసుకొని వచ్చాక క్లాస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనేది చెప్తా అన్నారు. సివియర్గా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కనీసం 3 నెలలైనా చేయడానికి ట్రై చేయండి. చాలా మార్పు అనేది జరుగుతుంది మన ఒంట్లోని యోగా వల్ల, మంచి డైట్ వల్ల. ఓకే అండి, ఈరోజు వీడియో ఎలా ఉందండి? వీడియో నచ్చితే మంచి కామెంట్ పెట్టండి.